చందుర్తి మండల కేంద్రానికి చెందిన ఎన్ఆర్ఐ మోతిబాబు పుట్టిన గడ్డపై మమకారంతో తన ఊరిలో శివాలయం నిర్మాణానికి సుమారు ఇరవై ఐదు లక్షల విలువ గల భూమిని ఆలయ నిర్మాణానికి విరాళంగా అందజేశారు. శుక్రవారం గ్రామ పుర ప్రముఖులు, శివభక్తులు శివాలయ నిర్మాణ స్థలాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఎన్ఆర్ఐ మోతిబాబు తన స్థల పేపర్లను గుడి నిర్మాణం కొరకు గ్రామస్తులకు అందజేసి తన భక్తి భావాన్ని చాటుకున్నారు. vemulawada పట్టణానికి చెందిన ఎన్ఆర్ఐ బొజ్జ కిషోర్ విగ్రహదాతను స్థలాన్ని విరాళంగా ఇచ్చిన మోతిబాబును గ్రామస్తులు శాల్వతో సన్మానించి కృతజ్ఞతలు తెలియజేశారు. ఎన్నో రోజుల శివభక్తుల చిరకాల కోరిక త్వరలోనే నెరవేరబోతుందని మాజీ సర్పంచ్ గొట్టె ప్రభాకర్ తెలిపారు. శివాలయం నిర్మాణానికి శ్రీకారం చుట్టడంతో గ్రామస్తులు, భక్తులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ పులి సత్యం, రేణుక, ప్రముఖ senior journalist Chandurthi sports club అధ్యక్షులు మహమ్మద్ అజీం, కత్తి తిరుపతి గౌడ్, దారం చందు, దేవుడు మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
దానికి విలువ ఎక్కువ ఉంటుంది.
ఏ ఉంటాను ఇది అందరు పట్టుకునేసరికి.
అట్లా ఓం నమః శివాయ.
కాంగ్రెస్
కృతజ్ఞతలు కాంగ్రెస్ కాదు, ధన్యవాదాలు. బొజ్జ కిషోర్ విగ్రహదాత బండగురు భావన కూడా.
చందుర్తి మండల కేంద్రంలో మన మోతే బాబు గారు, సన్నాపు రాములు గారు మా చందుర్తి గ్రామంలో శివాలయము లేదని నిన్న మేము ఒక చాదాయంగా మాట్లాడుకోగా, నేను శివాలయానికి మా నాన్నగారి పేరు మీద నేను నా పేరు మీద నేను పావుదక్క రెండు గుంటల ల్యాండ్ ఉంటుంది, సుమారు ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షల మధ్యలో ఉంటుంది. అది నేను మా నాన్నగారి పేరు మీద మా మా పేరు మీద నేను ఇస్తానని చెప్పడం జరిగింది. అతడు గతంలో కూడా మన ప్రైమరీ స్కూల్కి కూడా ఒక ఇరవై నుంచి ముప్పై వేల మధ్యలో వాటర్ ప్లాంట్ కూడా ఇవ్వడం జరిగింది. బుద్ధుని విగ్రహానికి కావచ్చు, ఇంకా కొద్దిగా అనా అనానా కారణాల వల్ల కొంతమందికి కూడా ఆయన సహాయశక్తుల మందం సాయం చేయడం జరిగింది. ఈ ఈరోజు మా చందుర్తిలో శివాలయం అవుతుందని అంటే నాకైతే బాగా సంతోషకరం. ఎందుకంటే ఊర్లో శివాలయం లేని ఊరు ఉండొద్దని పెద్దలు అంటారు అప్పుడప్పుడు, అక్కడక్కడ మేము నేను వినడం జరిగింది. మేము కూడా గత మూడు సంవత్సరాల క్రితం నుంచి శివాలయం మన చందుర్తిలో మనం ఏర్పాటు చేసుకోవాలి, మనం కట్టుకోవాలని గతంలో కూడా పుట్ట ప్రభాకర్ కావచ్చు, పిట్ల బాబు, వీళ్ళందరం మేమందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరం కలిసి మేము అనుకోవడం జరుగుతుంది అప్పుడప్పుడు. ఎందుకంటే ఇవాళ ఆ మహాన్ ఆ స్వామివారు మాకు నిన్నటి రోజున మా బాబుగారు నేను ఇట్లా నోట్ నోటి నుంచి తీయగానే నాకు జాగా ఇస్తానని ఇవాళ మా చేతిలో ఆ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ మా చేతిలో పెట్టడం జరిగింది. ఎందుకంటే గతంలో కూడా మస్తు చాలా చాలా పనులు చేయడం జరిగింది. దీనికి ఇంకా మన బొజ్జ కిషోర్ సన్నా వాళ్ళ తాతగారు ఓదెల గారి మన్మడు అయినా కూడా ఒక రెండు లక్షల దాకా నేను విగ్రహాలకు కావచ్చు, ఇంకా దేనికన్నా మీరు వాడుకోరు, నేను విగ్రహాలు నేను కొని ఇస్తానని ఆయన చెప్పడం జరిగింది. ఐరన్ శ్రీనివాసరావు దుబాయ్లో ఉన్నాడు, వాయిస్ మెసేజ్ ఇట్లా పెట్టినాం. శివన్న నువ్వు గతంలో మనం అనుకున్నాం అని అనగానే నాకు లక్ష యాభై వేల రూపాయలు నేను నేను ఆ యొక్క శివాలయానికి ఇస్తాను అని చేయడం చెప్పడం జరిగింది. ఇంకెందుకంటే దుబాయ్లో కావచ్చు, మస్కట్లో కావచ్చు, సౌదీలో కావచ్చు, కువైట్లో కావచ్చు, అమెరికాలో కావచ్చు, ఇంకా మన వాళ్ళు జాబ్ చేసేవాళ్ళు కావచ్చు, మన చందుర్తి వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇది యొక్క టెంపుల్కు అందరు సహకరించాలి. ఈ యొక్క శివాలయం గురించి అన్ని పార్టీలకు సంబంధించి, అన్ని కుల సంఘాలకు సంబంధించి ఈ యొక్క ఈ యొక్క ప్రోగ్రాన్ని కూడా భూమి పూజ కార్యక్రమానికి ప్రతి కుల సంఘం నుంచి ప్రతి కుల సంఘం నుంచి మేము పిలుపు తీసు అందరినీ తీసుకుంటాము, అందరి సహకారంతో, అందరి రాజకీయ నాయకు పార్టీలతోని. ఎందుకంటే ఇది అనుకోకుండా ఈరోజు స్పాటు నిన్న చెప్పడం జరిగింది. ఇలా పదకొండు బాగా ఇవాళ నేను చేతిలో పెడతానని చెప్పిండు. ఆ టైం దాటక ముందే మేము ఇంకా కుల సంఘాలకు చెప్పక ముందే ఇవాళ మాకు డాక్యుమెంట్ మా చేతిలో పెట్టిండు. వారికి వారి కుటుంబానికి దీనికి అందరూ కలిసి సహాయ సహాయ సహకారాలు అందించాలి. ఇది ఎవరిది ఒక్కళ్ళది కాదు, అందరిది. అందరికీ ఓం నమః శివాయ.
మరి చందుర్తి మండల కేంద్రంలో శివాలయాన్ని నిర్మించాలని సంకల్పించినప్పుడు స్థలాన్ని వెతికినప్పుడు ఊరు చివర్లో ఎక్కడెక్కడనో లభ్యమైంది. మరి ఊరు చివర్లో కడితే దానికి పోషణ సరిగ్గా ఉండదనేటువంటి ఉద్దేశంగా ఐదు రోజులు దాన్ని జరపడం జరిగింది. మరి ఆ శివుని సంకల్పంతో, శివుని ఆజ్ఞతోటి, మిత్రుడు అజీం చెప్పినట్టుగా శివుని ఆజ్ఞతోటి చందుర్తిలో నా ఆలయాన్ని నిర్మించాలనేటువంటి విషయాన్ని మరి చందుర్తి శివభక్తులు అందరికీ కూడా మనసులో వచ్చి మరి చర్చ జరిగినప్పుడు మిత్రుడు ప్రముఖ ఎన్ఆర్ఐ మోతేబాబు స్పందిస్తూ మరి ఆలయ నిర్మాణానికి సంబంధించినటువంటి స్థలం ఏదైతుందో మరి పోషమ్మ ఆలయం పక్కన దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల మధ్యలో ఉండే విలువ గల భూమిని తను ఇస్తాను ముందుకు రావడం మరి నిజంగా చందుర్తి గ్రామం అదృష్టంగా భావిస్తూ ఉన్నాం.
ఆజ్ఞ లేందే చీమైనా కుట్టదంటారు. మరి అలాంటి శివుని ఆజ్ఞతో ఈ రోజున చిన్ననాటి మిత్రుడు సుమారు ఇరవై ఇరవై ఐదు లక్షల రూపాయల విలువ గల స్థలాన్ని శివాలయం ఆలయ నిర్మాణం కోసం ఈరోజు గ్రామ పెద్దల సమక్షంలో ఆ రిజిస్టర్డ్ డాక్యుమెంట్ అందించి ఆ యొక్క గొప్ప మనసును చాటుకున్నాడు. ఎందుకంటే ఈ యొక్క మా పల్లెలలో అన్ని మతాలకు అన్ని కులాలకు అతీతంగా అందరం కలిసిమెలిసి ఉండాలి. మరి మొన్న కూడా ఆ మధ్యన మేము మసీదు నిర్మిస్తే గ్రామస్తులు కూడా సహకారం అందించారు. మరి ఇక్కడ శివాలయం గ్రామంలో లేదంటే శివాలయం శివ భక్తులకు కూడా మా ఊర్లో శివాలయం లేకపోవడం కొంచెం పక్క ఊర్లకు వెళ్ళడం అని బాధ అనిపిస్తుంది. మరి ఈరోజు నా మిత్రుడు శివాలయానికి శ్రీకారం చుట్టిండు, చాలా సంతోషం. మరి ప్రముఖ ఎన్ఆర్ఐ చందుర్తి కీర్తిశేషులు మో మోతే ఓదేలు గారి ముద్దుల మన్మడు బొజ్జ కిషోర్ కూడా మరి ఎంతో అదృష్టం. మరి మన చందుర్తి అనే మనవడం అనేది చాలా అంతా అందరి సంతోషదాయక విషయం. మరి అంతా అతను చందుర్తిలో ఎన్నో సహాయ సహకారాలు అందిస్తూ ఇప్పటికీ చాలా కార్యక్రమాల్లో ఆయన ఎంతో సేవ అందిస్తుండు. మరి అతను కూడా శివాలయానికి విగ్రహదాతగా అతను కూడా నేను కూడా మరి ఇస్తాని గ్రామ సమక్షంలో పెద్దల సమక్షంలో విగ్రహదాతగా ఉన్నాడు. మరి ప్రముఖ ఎన్ఆర్ఐ అవిర్నేని శ్రీనివాసరావు మా మిత్రుడు, అతను కూడా తన వంతుగా సుమారు రెండు లక్షల రూపాయ రెండు లక్షల వరకు కూడా ఈ ఆలయ నిర్మాణానికి సహకారం అందిస్తున్నాడు. కార్యక్రమంలో గ్రామస్తులు ముందుకొచ్చి ఇలాంటి కార్యక్రమాలకు సహాయ సహకారం అందిస్తే మరి మన గ్రామం ఎంతో అభివృద్ధి చెందుతుంది, మంచిగా ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి మిత్రులకు మన మిత్రుడు మోతబాబు, మిత్రుడు ఐరేన్ శ్రీనివాసరావు, మరి బొజ్జే కిషోర్కి ఈ సందర్భంగా మన గ్రామస్తులందరి పక్షాన హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.